మొదటి విస్తృత కార్యవర్గ సమావేశం. మనం ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఈ సంఘాన్ని ఏర్పాటు చేసుకున్న సంగతి మీకు తెలుసు. ప్రధానంగా ఈ ఈ సమావేశం మన విధి విధానాలను తయారు చేసుకునే దాని మీద, వాటి మీద చర్చించిగా విధి విధానాలు ఉండాలి. వాటిని ఆ ఉద్దేశంతోనే అనేక సంఘాల తాలూకా నియమ నిబంధన మన బలరాం సుమేశ్వర్ లాంటి వాళ్ళు సీనియర్స్ ఎంతోమంది ఇక్కడ ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘం తరపున వచ్చిన రాష్ట్రం మొత్తం నుండి నలుమూల నుండి వచ్చిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు మన కార్య కార్యవర్గ సభ్యులు వాసుమేష్ గారు విశేష విషయం చెప్పారు ఏటనేది, దాంతో అంతా కూర్చొని చర్చించుకుని మాట్లాడదాం. మొదట మొట్టగా మనము ఆలోచించవలసింది ఏంటంటే, మనకు ఆర్థికంగా ఎలాగున్నా సేవ చేయాలంటేనే ముందుకు రావాలి. సేవలో మళ్ళీ మనం అది ఆశించకూడదు. నాకు ఏటిస్తారు, నాకు ఏటి వస్తుంది అనేది మనం ఆశించకూడదు. అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘం అలాగైతేనే ముందుకు నడుస్తుంది. అలాగే ఏదైనా తోటపల్లి దేవస్థానమైనా సరే ఎంతైనా మేము సర్వీసే, ప్రజల దగ్గరికి వెళ్ళడం, డొనేషన్లు అడగడం, కార్యక్రమాలు చేయడం ఇవన్నీ చేస్తున్నాం. కానీ అది కూడా సేవ కింద, భగవంతుడి సేవ, అది మనకు దొరకడం కూడా అది చాలా అదృష్టం అన్నమాట. బాధ్యత లేనిదే ఏది కూడా ముందుకు వెళ్ళదు. మన సొంత పని అవనియండి, ఏ పని అయినని కొంత మనం అందులోకి వెళ్ళేటప్పుడు మనము టైం వెచ్చించాలి, మనము అందులో సర్వీస్ చేయాలి, మనం కూడా డెవలప్మెంట్కి ఆలోచించాలనేది ఒక ఆలోచన అయితే తప్పనిసరిగా రావాలి. అలాగే ఈరోజు జట్టు ఆశ్రమం కూడా మేష్ గారు ఇంత పెద్దగా ఇటేంటంటే మన రాష్ట్రం కాదు, అతను మన ఇతర దేశాల్లో కూడా మేష్ గారి తాలూకా అతని తాలూకా నేమ్ ఉంది. ఈరోజు పెద్ద పెద్ద ఆఫీసర్లతో సెక్రటరియట్లోని ఎవరైతే చీఫ్ సెక్రటరీలుగా ఉన్నారో అలాంటి వాళ్ళతో కూడా అతనికి పరిచయాలు ఉన్నాయి. లోకల్ పార్వతీపురం విజయనగరం డిస్ట్రిక్ట్కి సంబంధించి ఏ కలెక్టర్లు వచ్చినా, పీఓలు వచ్చినా, ఎవరు వచ్చినా పక్కనే ఒరిస్సా అది మన ఏజెన్సీ ఏరియా కాబట్టి అందులో అందరూ ఎస్టీలే ఉంటారు కాబట్టి అందరితో కూడా మాస్టర్ గారికి ఐఏఎస్ వాళ్ళతో అందరితో పరిచయాలు ఉన్నాయి. ఈరోజు అతను ఒక ముఖ్య సలహాదారుగా మన గవర్నమెంట్కి, ఏ గవర్నమెంట్ అవనండి, మన తనకు ప్రచారం మట్టుగా దేశం మొత్తం ఇప్పటికీ వెళ్ళిపోతుంది, ఆగలేదు. ఇప్పుడు చెప్తే ఆశ్చర్యపోతారు, ఎందుకంటే రాష్ట్రం మొత్తం మీద జిల్లాల నుండి వచ్చారు, అన్నింటిలో పెడుతున్నారు మెసేజ్. అది లక్ష మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, లక్ష మంది, నాలుగు కోట్ల మంది చూసిన వాళ్ళు. అంటే ఎంత ప్రచారం జరుగుతుందో భాస్కర్ రావు గారు బట్టి ఏపీకేఎస్ఎస్గా చూసుకోండి.